జిల్లాలో ఎన్నికల విధులు కేటాయించిన సిబ్బంది అందరికీ పోస్టల్ బ్యాలెట్ సౌకర్యం కల్పిస్తామని జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ చెప్పారు. ఏలూరు కోటదిబ్బలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఏర్పాటు చేసిన పోస్టల్ బ్యాలెట్ ఫెసిలిటేషన్ కేంద్రాన్ని శనివారం కలెక్టర్ వెంకటేష్ సందర్శించి పోలింగ్ ప్రక్రియను పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలోని ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లోనూ నియోజకవర్గ ప్రధాన కార్యస్థానంలోని మండలంలో పోస్టల్ బ్యాలెట్ ఫెసిలిటేషన్ కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పారు. ఎన్నికల విధులు కేటాయించబడిన సిబ్బంది, పోలీస్ సిబ్బంది, అత్యవసర సేవలకు సంబంధించిన శాఖల సిబ్బందికి ఏ నియోజకవర్గంలో వారు పనిచేస్తున్నారో ఆ నియోజకవర్గ ప్రధాన కేంద్రంలోని మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన ఫెసిలిటేషన్ కేంద్రంలో తమ పోస్టల్ బ్యాలెట్ను వినియోగించుకోవచ్చునని తెలిపారు. జిల్లాలో అధికంగా ఏలూరు నియోజకవర్గంలో కోటదిబ్బలోని ప్రభుత్వ జూనియర్ కాలేజీలో ఏర్పాటు చేసిన ఫెసిలిటేషన్ సెంటర్లో నాలుగు వేల మంది పోస్టల్ బ్యాలెట్ వినియోగించుకుంటున్నారని చెప్పారు. మే నాలుగు, ఐదో తేదీల్లో శిక్షణ పోస్టల్ బ్యాలెట్ అవకాశం కల్పిస్తున్నామని, నాలుగో తేదీన శిక్షణ ఉన్నవారికి ఐదో తేదీన పోస్టల్ బ్యాలెట్, ఐదో తేదీన శిక్షణ ఉన్నవారికి నాలుగో తేదీన పోస్టల్ బ్యాలెట్ వినియోగించుకునేందుకు అవకాశం కల్పించామని చెప్పారు. అనంతరం పోస్టల్ బ్యాలెట్ పోలింగ్ ప్రక్రియ కేంద్రంలో సౌకర్యాలను కలెక్టర్ పరిశీలించారు. కలెక్టర్ వెంట ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గ రిటర్నింగ్ అధికారి ఎం మొక్కంటి, ఏలూరు నగరపాలక సంస్థ కమిషనర్ ఎస్ వెంకటకృష్ణ, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
పెట్టేయండి, సో that అందరూ ఒకే టైంలో ఉండట్టు. ఒకసారి వినండి, నిలబెట్టేసి మిగతా వాళ్ళు కూర్చోమంటారు. పది మంది అయిపోయాక టోకన్ మీరు నిలబడాలని అవసరం లేదు. మీరు ఇప్పుడు ఏ లైన్లో నిలబడుతున్నారో
టెన్త్ ఇచ్చేద్దాం. వన్ టూ త్రీ ఫోర్ ఐదు సార్ మ్యాటర్ మ్యాటర్ మనమే మనమే సందం పెట్టి చేస్తాం.
మీరు సైన్ చేయాలి కదండి.
ఒక పేపర్ పేపర్
స్టార్ట్ చేయండి, ఎక్కువ మంది ఉన్నారు. వాయిస్ కావాలి. పోస్టల్ బ్యాలెట్ ఫెసిలిటేషన్ ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది. గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరు ఉన్నారో వాళ్ళు ఎలక్షన్ వర్క్కి డెప్యూట్ అయ్యి ఎవరు ఉన్నారో, ఎస్పెషలీ రెగ్యులర్ గవర్నమెంట్ స్టాఫ్ కాకుండా మరియు పోలీస్ డిపార్ట్మెంట్ సిబ్బందిలు, హెల్త్ డిపార్ట్మెంట్ సిబ్బందిలు, వీళ్ళందరికీ కూడా ఎలక్షన్ రోజు ఎలక్షన్ రిలేటెడ్ పని ఉంటుంది కాబట్టి వాళ్ళకి పోస్టల్ బ్యాలెట్ అన్నది ప్రభుత్వం అంటే ఈసీఐ ఆదేశాల మీద ఇవ్వడం జరిగింది.
పైకి పెట్టు ప్రదీప్. నన్ను కూడా చెయ్యి మధ్యలో తోయి. కిందకి పెట్టన్నా, నా లోకమే పెడితే నాకేం కనబడుతుందా? మళ్ళీ కొద్దిగా కింద పెట్టండి.
ఈరోజు ఆ ఫెసిలిటేషన్ కౌంటర్స్ అన్ని కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్స్లో అరేంజ్ చేయడం జరిగింది.
నుంచి పెట్టుకోవాలా, పక్కన పెట్టాలి.
మార్నింగ్ నుంచి నేను దెందులూరు కాన్స్టిట్యున్సీ మరియు నూజివీడు కాన్స్టిట్యున్సీ చూసి వచ్చాను. ఇప్పుడు ఏలూరు కాన్స్టిట్యున్సీ కూడా వచ్చాను. ఏలూరు కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్ కాబట్టి ఇక్కడ వర్క్ చేసే ఎంప్లాయీస్ ఎక్కువ మంది ఉంటారు. దాదాపు నాలుగు వేల పైన ఉన్నారు.
నీకు వస్తుందా?
ఇక్కడ నాలుగు కౌంటర్స్ పైన రూమ్స్ అనేది అరేంజ్ చేయడం జరిగింది. పొద్దునే ఒక దాదాపు ఒక వెయ్యి మంది దాకా వచ్చి ఉంటారు. వాళ్ళందరికీ కూడా అరేంజ్మెంట్స్ ఇక్కడ చేసుకోవడం జరిగింది. ఇక్కడ స్టాఫ్ ఎవరు ఎక్కడ వర్క్ చేస్తున్నారో వర్క్ చేసే మండల్ సంబంధించిన హెడ్ క్వార్టర్ కాన్స్టిట్యున్సీలో పోస్టల్ బ్యాలెట్ అని ఇవ్వడం జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్, ఆగిరిపల్లి మండల్లో పనిచేసే వాళ్ళు ఉంటే నూజివీడు హెడ్ క్వార్టర్స్లో వాళ్ళకి పోస్టల్ బ్యాలెట్ అనేది ఇవ్వడం జరిగింది. వాళ్ళకి ఓటు ఎక్కడైనా ఉండవచ్చు, అంటే వాళ్ళకి విజయవాడలో ఉండవచ్చు, వేరే కృష్ణా జిల్లాలో ఎక్కడైనా ఉండవచ్చు. కానీ వాళ్ళు ఎక్కడ పని చేస్తున్నారో ఎంప్లాయీస్ పనిచేసే ప్లేస్లో ఆ హెడ్ క్వార్టర్ ఏది ఉన్నాయో ఆ కాన్స్టిట్యున్సీలో అరేంజ్ చేయడం జరిగింది. అన్ని చోట్ల పీస్ఫుల్గా జరుగుతుంది. మార్నింగ్ స్టార్ట్ అయిన వెంటనే అన్ని చోట్ల కూడా కౌంటర్స్ రెడీ చేసుకోవడం, మళ్ళీ టోకెన్ సిస్టమ్ ద్వారా లైన్లో నిలబడే వాళ్ళు కూడా ఎక్కువసేపు నిలబడకుండా టోకెన్ సిస్టమ్ ఇచ్చి ఆ టోకెన్ ప్రకారం పిలవాలని చెప్పి ఇప్పుడు ఆదేశాలు కూడా ఇచ్చాను.
నువ్వు నా లోగో మీద పెడితే నేను ఎక్కడ పెట్టనా?
ఇక్కడ ఒకవేళ పొరపాటుగా ఎవరైనా ఈ రెండు రోజు కూడా ఓటు వేయలేకపోతే కూడా ఖచ్చితంగా అందరి ఎంప్లాయీస్కి ఓటింగ్ ఆపర్చునిటీ అయితే ఇవ్వడం జరుగుతుంది. మిస్ అయిన వాళ్ళకి మళ్ళీ ఇంకో ఆపర్చునిటీ ఇచ్చి వాళ్ళు హెడ్ క్వార్టర్లో వచ్చి ఓటు వేయడానికి కూడా మేము అవకాశం ఇస్తారు. సో ఎంప్లాయీస్ ఎవరు కూడా మా మేము ఓటు వేయలేకపోయామని చెప్పి ఫీల్ అవ్వాలని అవసరం లేదు. అందరికీ కూడా ఖచ్చితంగా ఈ ఎలక్షన్ డ్యూటీలో ఉన్న ఫామ్ ట్వెల్వ్ ఇచ్చిన ఎంప్లాయీస్ అందరికీ కూడా ఓటు హక్కుకి మేము అన్ని ప్రయత్నాలు చేస్తాం.